స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
తెలంగాణ సీనియర్ ఐఏఎస్ అధికారి smita sabharwal మరోసారి వివాదాల్లో నిలిచారు. ఆమె సంకుచిత భావంతో దివ్యాంగురాలపై చేసిన కమెంట్స్ దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. దొంగ సర్టిఫికెట్లతో ఐఏఎస్ పొందిన పూజా కేత్కర్ వివాదం యూపీఎస్సీని తగలబెట్టినంత పనిచేసింది. ఎందుకంటే దేశంలో ఏదైనా క్లీన్గా ఉన్న వ్యవస్థ అంటే అది యూపీఎస్సీనే. కానీ ఇప్పుడు అది కూడా భ్రష్టు పట్టిపోయింది అనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి యూపీఎస్సీ చాలా క్లీన్గా నడిచింది. కానీ ఈ పూజా కేత్కర్ చదువు నుంచి చివరకు వికలాంగురాలుగా మారానని కూడా సర్టిఫికేట్ పొందింది. దాన్నే ఆమె యూపీఎస్సీకి సమర్పించింది. ఇక ఈ మధ్య వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న ఓ ఐఏఎస్ ఎంపికపై కూడా దుమారం రేగుతోంది. ఓ అభ్యర్థి 4 సార్లు ఇంటర్వ్యూకి ఎంపికయ్యారు. జెన్యున్గా 2 కాళ్లు లేని ఆ అభ్యర్థికి మాత్రం ఏ సర్వీసు రాలేదు. కానీ దొంగదారిలో తప్పుడు సర్టిఫికెట్లు పొందిన వారు మాత్రం యథేచ్ఛగా దివ్యాంగుల కోటాలో CIVILS పొందారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ దుమారం మధ్య యూపీఎస్సీ భ్రష్టు పట్టిందని, డబ్బున్న వాళ్లకు ఇక్కడ కూడా ఏకంగా ఐఏఎస్ ఐపీఎస్లు దక్కుతున్నాయనే విమర్శల మధ్య ఏకంగా చైర్మన్ మనోజ్ సోని రాజీనామా చేశారు. ఆయనకి ఇంకా దాదాపుగా 7 సంవత్సరాల పదవీ కాలం ఉంది. అయినా అంత పెద్ద పోస్టుకు రాజీనామా చేయడంతో అంతా షాక్ అయ్యారు. ఈయన ప్రధాని నరేంద్ర మోడీకి అత్యంత దగ్గర మనిషి. కేవలం 40 ఏళ్ల వయసులోనే ఈ మనోజ్ ని యూనివర్సిటీకి వీసీని చేశారు. ఆ తర్వాత తీసుకొచ్చి యూపీఎస్సీ సభ్యుడిని చేసి ఆ తర్వాత చైర్మన్ పదవిలో కూర్చోబెట్టారు. ఇంకా చెప్పాలంటే దేశంలోని కీలక సర్వీసుల్లో అంతా గుజరాత్ వాళ్ళకే పదవులు కట్టబెట్టారు మోడీ. వారంతా కూడా మెల్లిగా వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే నీట్ నుంచి నేటి CIVILS వరకు పెద్ద పరీక్షా సంస్థలన్నీ కుప్పకూలిపోయాయి. దీంతో వికలాంగుల కోటాలో చాలా మంది దొంగ సర్టిఫికెట్లు పెట్టి CIVILS సాధించారనే విమర్శలు కూడా దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. సరిగ్గా వికలాంగులమని ఆరోగ్యంగా ఉన్నవారే తప్పుడు పద్ధతుల్లో ఐఏఎస్ సాధిస్తున్నారనే విమర్శల మధ్య తెలంగాణ కేడర్కు చెందిన సీనియర్ ias smita sabharwal నోరు పారేసుకున్నారు. తన పరిధికి మించి ఆమె దివ్యాంగులను అవమానించేలా మాట్లాడారు. అసలు వికలాంగులైన వారిని పైలట్ గా ఎయిర్లైన్స్ నియమించుకుంటాయా? వైకల్యం ఉన్న సర్జన్ను మీరు విశ్వసిస్తారా? ఆల్ ఇండియా సర్వీసెస్ అనేది ఫీల్డ్ వర్క్, పన్నులు విధించడం, పేదల కష్టాలను వినడం వంటివి ఉంటాయి. కాబట్టి దివ్యాంగులకు ప్రీమియర్ సర్వీస్లో రిజర్వేషన్ అవసరమా అని నోరు పారేసుకున్నారు smita sabharwal. ఇవన్నీ శారీరకంగా ఫిట్గా ఉన్నవారు చేయాల్సిన పనులు, మరి దివ్యాంగులు ఎలా ఈ పని చేయగలుగుతారని దారుణంగా కామెంట్స్ చేశారు ఆమె. కానీ ఆమె ఆలోచనే తప్పు. ఎందుకంటే ఐఏఎస్కు ఎంపిక అనేది ఒక పరీక్షను మాత్రమే కొలమానంగా పెట్టుకున్నారు. ఆ పరీక్షల్లో ఎంపికైన వారిని ఆల్ ఇండియా సర్వీసులకు ఎంపిక చేస్తున్నారు. కానీ smita sabharwal ప్రకారం దాంట్లో ఎంతమంది సేవ చేస్తారనేది ఎలా తెలుస్తుంది?
శారీరకంగా ఫిట్గా ఉండాలని చెబుతున్న smita sabharwal ఎన్నిసార్లు ఫీల్డ్ మీదకు వెళ్లి తిరిగారు? అంతెందుకు, కుక్కలు చిన్నపిల్లలను దారుణంగా చంపుతున్నాయి. ఎంతమంది ఐఏఎస్లు ఫీల్డ్ మీదకు వచ్చి చర్యలు తీసుకున్నారు? ఇక మొన్నటికి మొన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా కలెక్టర్లకు చెప్పారు, మీరు ఆఫీస్ గదుల్లో ఉండకండి, ఫీల్డ్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, వాటిని పరిష్కరించండి అని కోరారు. మరి ఒకరిద్దరు తప్ప ఎంతమంది వెళ్లారు? ఏదో చుట్టపు చూపుగా 2-3 సార్లు వచ్చి ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టుకుని వెళుతూ ఉన్నారు. కానీ వీళ్ళు చేసిందేంటి? ఇక ఫిజికల్ ఫిట్నెస్ సంగతి దేవుడెరుగు, మెంటల్ ఫిట్నెస్ గురించి కూడా మాట్లాడాలి. ఇలా మాట్లాడిన smita sabharwal మానసిక స్థితి ఏంటనేది దివ్యాంగులు వేసే ప్రశ్న. ప్రజాసేవ చేస్తామని వచ్చిన వారి మానసిక పరిస్థితి సరిగ్గా ఉందా అనేది ఎలా తెలుస్తారు? ఇది ఆమె అహంకారానికి నిదర్శనమని retired IAS Akunuri Murali fire అయ్యారు. ఆమె రాజ్యాంగాన్నే తప్పుపడుతున్నారు. పార్లమెంటు చేసిన పర్సన్ విత్ డిసబిలిటీస్ యాక్ట్ 1995 ఈమెకు తెలియదా? పార్లమెంట్నే కించపరిచే గర్వం తలకెక్కిందా అని సీరియస్ అయ్యారు ఆయన. గతంలో హెలికాప్టర్లో తిరిగిన ఏకైక ias smita sabharwal మాత్రమేనని ఫైర్ అయ్యారు. ఇక ఐఏఎస్లు ఎంతమంది రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి అవినీతి చేస్తున్నారు, వారి గురించి కూడా smita sabharwal మాట్లాడితే బాగుంటుంది. వారిలో కొంతమంది ఐఏఎస్ల పరిస్థితి ఏమైందో ఏపీలో చూశాం. మరి వారందరి గురించి ఆమె మాట్లాడరే? కేవలం దివ్యాంగులు మాత్రమే పనికిరానన్నట్లుగా చెబుతున్నారు. మనసులో ప్రజలకు సేవ చేయాలనే తపన ఉంటే చాలు, ఎవరైనా ఏమైనా చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే దివ్యాంగులైనా కూడా దివంగత జైపాల్ రెడ్డి గొప్ప పార్లమెంటేరియన్ అయ్యారు. వందల కాదు వేల సభల్లో పాల్గొని ఆయన ఎంపీగా గెలిచారు, కేంద్ర మంత్రి కూడా అయ్యారు. నిజాయితీగా పనిచేసి గొప్ప నాయకుడు అనిపించుకున్నారు. ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కానీ smita sabharwal మాత్రం దివ్యాంగులనే తప్పుపట్టడం ఆమె తెలివి తక్కువతనానికి నిదర్శనం అంటున్నారు. ఇది అహంకారపూరితమని దివ్యాంగులు దేశవ్యాప్తంగా ఫైర్ అవుతున్నారు. ఇప్పటికే ఎన్నో పోలీస్ స్టేషన్లలో ఆమెపై కేసులు కూడా నమోదయ్యాయి. ఇక CSV IAS academy chief Bala Latha Smita Sabharwal పై సీరియస్ అయ్యారు. రేవంత్ సర్కారు తొలి ఉద్యోగం దివ్యాంగురాలకిచ్చింది. ఇలా దివ్యాంగులపై తప్పుడు వ్యాఖ్యలు చేయడం చట్టరీత్యా నేరం. ముందు మీరు దివ్యాంగులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు బాలలత. ఆమె ఫిజికల్లీ ఫిట్, మెంటల్లీ అన్ఫిట్ అని ఆమె సీరియస్ అవుతున్నారు. సారీ చెప్పకుంటే గనక సీఎం రేవంత్ రెడ్డి, సీఎస్ శాంతకుమారి చర్యలు తీసుకోవాలన్నారు. వాస్తవానికి బాగా చదివే వారిని ఇలా గుడ్డిగా ఎంపిక చేయడమే యూపీఎస్సీ తప్పు. మానసిక పరిస్థితి ఇలా బాగోలేని వారు వ్యవస్థలను తప్పుదారి పట్టిస్తున్నారు. కొంతమంది అవినీతికి బరితెగిస్తున్నారు. కాబట్టి ఇలాంటి మానసికంగా ఫిట్గా లేని వారిని ఏరిపారేసే వ్యవస్థ ఏర్పాటు చేయాలని దివ్యాంగులు కూడా కోరుతున్నారు. ఎందుకంటే ప్రతి 5 ఏళ్లకు ఓసారి ఈ ఐఏఎస్ల పనితీరుపై ఆడిట్ చేయాలి. తప్పు చేసేవారు, అవినీతి సొమ్ముతో వ్యవస్థను నాశనం చేసే అధికారులను వెంటనే తీసేసే సిస్టమ్ ఉంటే బాగుంటుందని ఫైర్ అవుతున్నారు. గతంలో తెలంగాణ సీఎంగా కేసీఆర్ ఉన్న సమయంలో భారీ అవినీతి జరిగిందని, వాటి విషయంలో smita sabharwal కూడా విచారణ కమిటీ ముందు హాజరయ్యారు. ఇలా దివ్యాంగుల గురించి చులకనగా మాట్లాడటం తప్పని తెలుసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. కానీ smita sabharwal మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. తాను కమెంట్స్ చేసినందుకు విమర్శిస్తున్నారు. ఇక బాలలత విసిరిన సవాలుకు నేను సిద్ధం, కాకపోతే ఇప్పుడు యూపీఎస్సీ పరీక్ష రాసేందుకు ఒప్పుకోదేమో అంటూ సెటైర్ వేశారు. మరి ఆమె చేస్తున్న పనేంటో కూడా ప్రశ్నించాలని బాలలతను విమర్శించారు. వాస్తవానికి సివిల్ సర్వెంట్స్ ఇలా వివాదాల్లో తలదూర్చకూడదు, తన పని తాను చేసుకుపోవాలి, కొన్ని నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలి. కానీ smita sabharwal మాత్రం గత ప్రభుత్వంలో ఇచ్చిన స్పెషల్ పవర్స్తో అహంకారం తలకెక్కించుకున్నారని రిటైర్డ్ ఐఏఎస్ మురళి ఫైర్ అయ్యారు. ఫిజికల్ గా ఫిట్ గా ఉన్నవారు ట్రైనింగ్ పీరియడ్ లో జాయింట్ కలెక్టర్ గా ఉన్న సమయంలో తప్ప ఎవరూ బయటకు వెళ్లరు. అంతా ఏసీ గదుల్లోనే కూర్చుంటారు. ఏమైనా ఏదైనా పరిస్థితి తలెత్తినప్పుడు ఉన్నతాధికారులు ఆదేశిస్తేనే కదులుతారనేది వాస్తవం. ఎవరైనా సరే ఐఏఎస్ల దగ్గరకే వెళ్ళాలి, కానీ వారు మాత్రం ప్రజల దగ్గరకు రావడం తక్కువ. వచ్చిన అతి కొద్ది మంది ఆఫీసర్లు మాత్రం మంచి పేరు తెచ్చుకుంటున్నారనేది కూడా వాస్తవం. అయితే దివ్యాంగుల గురించి తన భావ ప్రకటన స్వేచ్ఛను బాగా వాడుకున్న smita sabharwal అవినీతిలో కూరుకుపోయి కోర్టుల చుట్టూ తిరిగి జైలుకు వెళ్లే వారిపై మాత్రం ఆమె కామెంట్ చేయరు. కేవలం బయట వారికి మాత్రమే నీతులు చెబుతారు smita sabharwal అని దివ్యాంగులు ఫైర్ అవుతున్నారు. కానీ ప్రజాసేవకు వైకల్యం అడ్డురాదు, తెలివిలో ఎవరికీ తీసిపోరనేది వాస్తవం. ఇంకా చెప్పాలంటే ఆమెకు దివ్యాంగులైన పిల్లలు లేదంటే కుటుంబ సభ్యులు ఉంటే ఆ బాధ తెలిసేది. ఎవరూ కావాలని దివ్యాంగులుగా పుట్టరు, వారి దురదృష్టం కొద్దీ అలా ఉన్న ఏకైక జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దివ్యాంగులు చెప్పే మాటలే. ఇక ఇంకా చెప్పాలంటే స్మితా సబర్వాల్కు శ్రీకాంత్ సినిమా నెట్ఫ్లిక్స్ లో ఉంది. ఆ మూవీ అయినా ఓసారి చూడాలి. అసలు కళ్ళేలేని శ్రీకాంత్ విదేశాల్లో చదువుకొని వందల మందికి ఉపాధి కల్పించి కోట్ల వ్యాపారం చేస్తున్నారు. మరి smita sabharwal అంతకంటే గొప్ప లేదంటే తెలివైన వ్యక్తి అనుకుంటున్నారా? అలా అనుకుంటే ఎవరేం చేయలేరని పలువురు నెటిజన్లు కూడా సీరియస్ అవుతున్నారు. ఇక బీఆర్ఎస్ నేత హరీష్ రావు కూడా స్మితా సబర్వాల్పై సీరియస్ అయ్యారు. ఆమె అలా సంకుచిత మనస్తత్వంతో మాట్లాడటం సరికాదు, ఆమె వ్యాఖ్యలను ఖండిస్తున్నానని చెప్పారు. మరోవైపు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క smita sabharwal వ్యాఖ్యలకు ప్రభుత్వానికి సంబంధం లేదు, ఇది ఆమె వ్యక్తిగతంగా చేసిన కమెంట్ అన్నారు. ఏదేమైనా తన పని తాను చేసుకుంటే మంచిది. గొప్ప పదవిలో ఉండి ఇలా ఒకరిని తక్కువ చేసే స్థితిలో మాట్లాడటం సరికాదనేది వాస్తవం. ఇవాళ దివ్యాంగులను అంటారు, రేపు ఏకంగా రిజర్వేషన్లను వ్యతిరేకిస్తారు. ఆ తర్వాత CIVILS అంటే అందంగా ఉన్నవారే ఎంపిక కావాలంటారేమో అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్ కంటే మెంటల్ ఫిట్నెస్ చాలా అవసరమని smita sabharwal కమెంట్స్ ను చూస్తే తెలుస్తుంది.